నమస్తే, SR7TV news కి స్వాగతం. 46 ఏళ్ల తర్వాత అపూర్వ కలయిక. పానగల్ మండలంలోని 46 ఏళ్ల తర్వాత కేతేపల్లి ఉన్నత పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు బుధవారం ఒకే వేదికపై చేరి అపూర్వ సమ్మేళనాన్ని వంగూరు బాలేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. 1978-79 విద్యా సంవత్సరంలో 10 పూర్తి చేసుకుని వివిధ స్థాయిల్లో ఉన్న అందరూ ఒకే దగ్గరికి చేరుకుని యోగక్షేమాలతో పాటు గత స్మృతులను నెరవేర్చుకున్నారు. వారు చదువుకున్న పాఠశాలను సందర్శించి ఉపాధ్యాయులు, విద్యార్థులను కలిసి సమస్యలను తెలుసుకున్నారు. పాఠశాలలో పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుని గుర్తుగా ఫోటోలు దిగారు. ధరణి కన్స్ట్రక్షన్ అధినేత వంగూరు బాలేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ చదువుకున్న పాఠశాల అభివృద్ధికి ఎల్లవేళలా సహకారం అందిస్తామని చెప్పారు. వంగూరు బాలేశ్వర్ రెడ్డి, కృష్ణారెడ్డి, మహేశ్వర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, నక్సల్వ గోపాల్, మాసూమ్, శ్రీనివాస్ రెడ్డి, మాధవ్ రెడ్డి, వరదారెడ్డి, విజయ, అలివెల, చంద్రకళ, వరలక్ష్మి, లక్ష్మాచార్య, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV news, Panagal మండల రిపోర్టర్ కేపీ రెడ్డి.
చేస్తున్నామని మనం అందరం కలిసి స్కూల్కి పోయేదానికి వాళ్ళు కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పిండ్రు. సరే, మీకు చెప్పాలని చెప్తున్నా, ఎవరి కాంట్రిబ్యూషన్ వాళ్ళది, కానీ నేను అందుబాటులో ఉంటా, నేను దానికి హెల్ప్ చేస్తాను.
సరే సరే.
ఒక 2 ల్యాక్స్ దాకా అవుతున్నాయి, నేను చేస్తున్నా, మీకు చెప్దామని అంతే. వాళ్ళు అడిగినందుకు
అదే ఏం లేదని అడిగారు స్కూల్కి.
అదే ఒక వాటర్ ప్లాంట్ ఒకటి ఇదే అయిపోయిందమ్మా. కొన్ని ఫ్యాన్లు, కుట్టు మిషన్లు అంటే ఇంతకుముందు కొన్ని ఇచ్చిన నేను, ఫ్యాన్లు కూడా ఇచ్చిన, పాడైపోయినాయి లేవు. అటువంటివి కొన్ని ఉన్నాయి. కొటేషన్ ఇవ్వమని చెప్పిన నేను, పంపిస్తా అని చెప్పినాడు. అంటే మన ఫ్రెండ్స్ కూడా అందరికి తెలియాలి. మన బ్యాచ్ వచ్చిన మేము పర్సనల్గా చేసేది వేరు, ఇప్పుడు బ్యాచ్ తరపు నుంచి నేనే చేస్తాను అనుకోండి.
ఓకే, మంచిది మంచిది సార్. రైట్, దానికి కూడా మేము అప్లై చేస్తాం.
మీరే చేయాలి, ఇది కాదు, మీరే చేయాలి.
ఇంకోటి ఏంటంటే నేను కోరుకునేది ఏంటంటే
చేస్తా అంటున్నా కదా. నేను వాళ్ళు అడిగితే ఇప్పటివరకు కాదనలే, ప్రతి సంవత్సరం చేసుకుంటూ వచ్చిన 150 బ్యాగులు వాళ్ళకు.
బాలు సార్, బాలు సార్, నా ఉద్దేశం ఏంటంటే
ఇంకా ఏదైనా భోజనానికి ప్లేట్లు గ్లాసులు మధ్యాహ్నం లేకపోతే కూడా అక్కడ ఇప్పించిన, ఇక్కడ 350 మందికి ఇప్పించిన. ప్రతి సంవత్సరము 10th class పిల్ల అది మెరిట్ పిల్లలకు వస్తారు కదా, వాళ్ళకి 10,000 స్కాలర్షిప్ ఇస్తున్నా ప్రతి సంవత్సరం. అంటే మా బ్రదర్స్ కూడా ఇస్తున్నాను, నేను ఒక్కనే కాదు. మా ఫ్యామిలీ తరఫు నుంచి ఒక 30,000 ఇస్తాం. మనిషికి వాళ్ళు 10,000, వాళ్ళు 10,000, నేను 10,000 ఇస్తాను.
అంటే ఇప్పుడు నీకు వచ్చిన సంపాదనలో ఇప్పుడు చారిటీ కింద ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నావు?
కొంత భాగం అనేది కేటాయిస్తారు.
10, 15?
అది దాని పర్సెంట్.
తర్వాత ఇప్పుడు మనం ఎట్లా అంటే ఒకరు తిట్టిండ్రంటే మనం దాన్ని మనసులో పెట్టుకొని పెట్టుకొని కుసించుకుంటుంటాం అనుకో, అవే మనకు లోపల కణాలన్నీ అవే ఉత్పత్తి అవుతాయి, బాధపడేటివి. అదే సంతోషంగా ఉంటే సంతోషంగా ఉండే ఉత్పత్తి కణాలు అవుతాయి. అప్పుడు మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మనం ఇప్పుడైతే బాధపడే కదా సమస్యలన్నీ, షుగర్లు, బీపీలు రావడము, టెన్షన్లు పడడము, అట్లా టెన్షన్ పోవాలంటే కంపల్సరీ మెడిటేషన్ చేయాలి.
టెన్షన్ స్ట్రెస్ పోవాలంటే మీరు మెడిటేషన్ చేయమంటారు.
తర్వాత అదొకటి కాదు, మన మైండ్ ఫ్రెష్ ఉండాలి, శ్వాస మీద ధ్యాస.
శ్వాస మీద ధ్యాస పెట్టాలి.
యూట్యూబ్లోకి పోయి మనం.
లా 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 లా. స్నేహబంధము ఎంత ఎంత తీయనిది, స్నేహబంధము ఎంత ఎంత తీయనిది, మరువరానిది మధురమైనది మరుపురానిది స్నేహమే, మధురమైనది మరుపురానిది స్నేహమే. ఈ సృష్టిలో అతి గొప్పది, ఈ సృష్టిలో అతి గొప్పది స్నేహం ఒకటేరా, స్నేహబంధం మధురమురా, స్నేహం ఒకటేరా, స్నేహబంధం మధురమురా, స్నేహ బంధము ఎంత ఎంత తీయనిది, మధురమైనది మరుపురాని స్నేహ.